థ్యాంక్ యూ సో మచ్ ఇందాకటి నుంచి అరిసి మీ వాయిస్ ఎలా అయిపోయిందేమో బట్ థ్యాంక్ యూ సో మచ్ ఐ లవ్ యూ టూ తర్వాత వస్తాను యాక్చువల్లీ ఎప్పుడు హైదరాబాద్కి వచ్చిన హైదరాబాదే కాకుండా మా తెలంగాణ ఆంధ్రాకి వచ్చిన ఐ ఫీల్ అట్ హోమ్ హియర్ అండ్ అది మీ వల్లే మీరు ప్రేమ వల్లే ఎక్కడికి వెళ్ళినా ఐ హ్యావ్ బిన్ వెల్కమ్ టు విత్ సో మచ్ వాన్త్ దానికి ఎలా థ్యాంక్స్ చెప్పాలని తెలియదు బట్ ఐఎమ్ సో సో గ్రేట్ఫుల్ ఐ హ్యావ్ సో మచ్ గ్రాటిట్యూడ్ ఫర్ ఆల్ ఆఫ్ ఇట్ థ్యాంక్ యూ సో మచ్ ఎవ్రీ వన్ ఇది నా ఫస్ట్ తమిళ్ సినిమా సో నేను నా తెలుగు ఫ్రెండ్స్తో చెప్తే ఎవరితో అని అడిగారు కార్తీ గారితో అంటే ఇస్ ఎట్ కార్తియా మనోడే కదా అని అన్నారు సో దట్స్ హౌ మచ్ పీపుల్ లవ్ యూ హియర్ సర్ అండ్ ఇందాక వెంకీ అన్నట్టు ఉప్పిన టైంలో నాకు మిమ్మల్ని కలవాలని ఒక డ్రీమ్ బట్ ఇప్పుడు మీతో యాక్ట్ చేశానంటే ఇట్స్ వన్ ఆఫ్ మై బిగ్గెస్ట్ డ్రీమ్స్ కమ్ ట్రూ అండ్ ఐ కుడెంట్ కుడెంట్ హ్యావ్ ఆస్ట్ ఫర్ అ బెటర్ డెబ్యూ అ బెటర్ కో యాక్టర్ దెన్ యూ నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను ఆయన గురించి రోజు ఆయనకి కూడా చెప్తాను నా ఫ్యానిజం చూపిస్తూ ఉంటాను బట్ వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ థింగ్ అబౌట్ హిమ్ ఈస్ దట్ హీస్ సో సెక్యూర్ అండ్ దట్స్ వాట్ ఐ లెర్న్ మోస్ట్ ఫ్రమ్ హిమ్ దట్ హీ ఆల్వేస్ గివ్స్ ఎవ్రీ వన్ ద స్పేస్ టు గ్రో అండ్ నా ఫస్ట్ తమిళ్ ఫిల్మ్లో ఆ స్పేస్ ఐ రియలీ నీడెడ్ దాట్ ఐ రియలీ నీడెడ్ టు ఫీల్ లైక్ ఐ డిజర్వ్ టు బీ దేర్ అండ్ యూ మేడ్ మీ ఫీల్ దాట్ థ్యాంక్ యూ సో మచ్ సర్ ఇంకొకటి మా ఇప్పుడు నేను మనోడే అని ఒక అది యాటిట్యూడ్ మా తెలుగు ప్రేక్షకులకు ఉంది That is one of the greatest things I've seen in Telugu audience. They don't see where you come from, they just see you for who you are. And that is, Daniki Telugu prekshikaliki hats off. Because me, own chase in the warm, warm, they give everybody such a warm welcome. I am grateful for that, I'm, and I'm grateful to see it happening around me. E cinema. నలన్ గారు గురించి అందరి డైరెక్టర్స్ కూడా దేవ్ దట్ హౌ మచ్ దే అడ్మైర్ హిమ్ అండ్ ఐ థింక్ హీ డిజర్వ్స్ ఎవ్రీ ఆఫ్ ఫిట్ బికాస్ హీ ఈస్ అ బ్రిలియంట్ డైరెక్టర్ నాకు యాక్చువల్లీ డైరెక్టర్ అవ్వాలని ఒక కోరిక అండ్ ఆయన దగ్గర నుంచి నేను చాలా చాలా నేర్చుకున్నాను ఐ ఫెల్ట్ లైక్ ఇఫ్ ఐ హవ్ టు బీ అండ్ ఏడీ టు సమ్ వన్ ఐ వుడ్ టు స్టార్ట్ దేర్ సో బికాస్ హీ ఈజ్ రియలీ దట్ బ్రిలియంట్ అండ్ ఈ సినిమాలో వాట్ హీ ఎవ్రీథింగ్ దట్ హీ ఇంటెండెడ్ టు డూ నాకు నరేషన్ ఇచ్చినప్పుడు ఆయన ఒక వరల్డ్ క్రియేట్ చేయాలని అనుకున్నారు అండ్ ఆ వరల్డ్ని మీరు డిసెంబర్ ట్వెల్త్ చూస్తారు అండ్ ఆదరిస్తారని నేను గట్టిగా కోరుకుంటున్నాను బికాస్ హీ రియలీ రియలీ డిజర్వ్స్ దాట్ సక్సెస్ యాక్చువల్గా ఈ సినిమా వాజ్ మేడ్ విత్ అన్ ఇంటెన్షన్ ఆఫ్ సిక్స్ సిక్స్టీస్ సెవెంటీస్ ఎయిటీస్ నైంటీస్లో ఉండే ఆ ఉన్న ఒక చార్ కమర్షియల్ సినిమాలకు ఉన్న ఎంటర్టైన్మెంట్ ఫ్యాక్టర్ పీపుల్ యూస్ టు గో విత్ ఒక సినిమా అంటే అప్పుడు ఒక మాయం పీపుల్ వెంట్ విత్ దాట్ ఫీలింగ్ ఈ సినిమాకి కూడా ఇఫ్ ద ఆడియన్స్ గోస్ విత్ దాట్ ఫీలింగ్ ఇల్ బీ గ్రేట్ బికాస్ దిస్ ఫిల్మ్ ఇస్ ఇంటెండెడ్ టు బీ మేడ్ లైక్ దట్ ఇట్ ఈస్ మేడ్ ఫర్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఎస్పెషలీ సంతోష్ నారాయణ్ గారి మ్యూజిక్తో ఇట్స్ అ గ్రేట్ ఎక్స్పీరియన్స్ అేట్ గ్రేట్ థియాట్రికల్ ఎక్స్పీరియన్స్ అన్ని సినిమాల లాగా ఈ సినిమాని కూడా మీరు సపోర్ట్ చేస్తారు ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను అండ్ ఇక్కడ వచ్చిన అన్ని డైరెక్టర్స్కి అండ్ మా గెస్ట్ అందరికీ కూడా థ్యాంక్ యూ సో మచ్ యో వర్డ్స్ మీ అన్ అ లాట్ టు మీ అండ్ యా ఐఎమ్ జ్ఞానవేల్ రాజా సార్ మా టీంలో అందరికీ పేరు పేరున్న థ్యాంక్ యూ అండ్ ముఖ్యంగా తెలుగు మీడియా అందరికీ థ్యాంక్ యూ ఎప్పుడు వచ్చిన అంటే ఫెమిలి ఫేసెస్ చూసి నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది అండ్ మీరు అదే స్మైల్తో అదే నవ్వుతో నాకు ఎప్పుడు వెల్కమ్ చేస్తారు ఐ కెన్ నాట్ థ్యాంక్ యూ ఆఫ్ ఫర్ దాట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ కృతి బాయ్ డైలాగ్ అంట ఉప్పేన డైలాగా నీడు ముసిలో డావకూడదు ఇది కార్తీ గారికి డెడికేట్ ఇది హైలైట్ thank you thank you so thank much kriti you. very much eagerly waiting to see you because we all know you are such a great performer wonderful performer and we also know that you are a good dancer so i